శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. వ్యాసమహర్షి ఇట్లు చెప్పినది విని జనమేజయుడు ఆయననిట్లడిగాను. ఓ ద్విజశ్రేష్ఠుడైన బ్రాహ్మణ శ్రేష్ఠుడకు ఆ సత్యవ్రతుడెవరు? ఏ దేశమునతడు జన్మించెను? అతని స్వభావమెట్టిది? నాకు దయచేసి తెలుపుడు. ఆ బ్రాహ్మణుడు అయ్యను శబ్దము ఎట్లు వినెను? మరలా ఎందుకు దానిని ఉచ్చరించెను? అది పలుకుటతోడనే అతని కప్పటికప్పుడు సిద్ధి ఎట్లు ప్రాప్తించెను? సమస్తము నెరిగిన సమర్థురాలు, సర్వత్ర విరాజమానమయ్యున్న భగవతి ఈ సంకల్పమును ఎట్లు ప్రసన్నురాలయ్యను? మునీంద్ర, మనస్సును ఆనందపరచు ఈ కథను పూర్తిగా నాకు వివరింపుడు అని కోరెను. ఇట్లు రాజు జనమేజయుడు అడుగగా పరమ ఉదారుడు పవిత్రుడు సత్యవతీ నందనుండగు వ్యాసుడు మధురంగా ఇట్లు చెప్పసాగాడు. రాజా, ఇది పురాణమునకు సంబంధించిన పవిత్ర కథ, చెప్పెదను వినుము. చాలా కాలం క్రిందట ముని సమాజమునందు నేను ఈ కథను వినియుంటేను. కురుశ్రేష్ఠ, ఒకానొక సమయమున నేను పవిత్ర తీర్థాటన చేయుచు పుణ్యభూమియకు నైమిశారణ్యమునకు వెళ్ళితిని. అక్కడ అనేక మునులు కూర్చుని ఉండిరి. ఆ మునులందరికీ నమస్కరించి ఆ ఉత్తమ ఆశ్రమమునందు కూర్చుంటిని. కఠోర వ్రతమును ఆచరించువారు జీవన్ముక్తులైన మహాత్ములకు బ్రహ్మమానస పుత్రులందరూ అక్కడికి వచ్చిరి. అప్పుడా బ్రాహ్మణ సమాజమున కథ ప్రారంభమయ్యింది. జమదగ్ని తన ఎదుట ఆసీనులై ఉన్న మునినిట్లు అడిగాను. తపస్సునందు తత్పరులైన మహానుభావులకు మునీంద్రులారా, బ్రహ్మ, విష్ణువు, రుద్రుడు, ఇంద్రుడు, అగ్ని, వరుణుడు, కుబేరు, వాయువు, త్వష్ట, స్వామి కార్తికేయుడు, గణేశుడు, సూర్యుడు, అశ్వినీ కుమారులు, భగుడు, ఉష, చంద్రుడు, సకల గ్రహములు, వీరందరిలో విశేషముగా ఎవరిని ఆరాధించవలేను? ఏ విధమైన కోరిక కోరినా ఎవరు ప్రసాదించగలరు? సుఖముగా ఎవరిని ఆరాధించవచ్చు? వెంటనే ఎవరు ప్రసన్నులు కాగలరు? శ్రేష్ఠ వ్రతములందు నిమగ్నమైన మహానుభావులారా, మునీంద్రులారా, మీకు తెలియని విషయము ఏదియునూ లేదు. అందువలన వెంటనే దయచేసి నాకు తెలుపుడు. మునివరుడకు జమదగ్ని ఇలా అడుగగా లోమశుడు ఇట్లు చెప్పెను. జమదగ్ని, నీవడిగిన దానిని తెలిపెదను వినుము. శ్రేయఃకాలమగు పురుషులందరూ మహాశక్తినే ఉపాసించవలెను. ఆ దేవి పరాప్రకృతి, ఆద్యురాలు, సర్వత్ర విరాజమానమై ఉన్నది, సమస్తము ఇచ్చునది, కళ్యాణప్రదురాలు. ఆమెయే దేవతలకు బ్రహ్మాది మహానుభావులకు జనని. ఆది ప్రకృతి అగుట వలన సంసార రూప వృక్షమునకు మూల కారణం. స్మరించగనే అనగా నామముచ్చరించిన ఎడల కోరికలన్నీ తీర్చగలదు. ఆమె హృదయము దయామయము, ఉపాసించగనే వెంటనే వరములిచ్చెటి తత్పరురాలై ఉండును. మునివరులారా, ఇందుకు నిదర్శనముగా ఒక పరమ పవిత్ర గాథను చెప్పెదను వినుము. ఒక అక్షరమును ఉచ్చరించగనే ఒక బ్రాహ్మణునకు ఆ దేవి మోక్షమునెట్లు ప్రసాదించెదనో చెప్పెను వినుము.
ఇట్లు ఆయన చెప్పసాగారు. ఆయన చెప్పిన మిగతా కథ ఏంటి, అసలు ఆ బ్రాహ్మణుడి కథ ఏంటి అని తెలుసుకోవడం కోసం నెక్స్ట్ పార్ట్ వినండి. ఇవాళకి ఇక్కడితో సమాప్తం. ఈ దేవి భాగవత అమ్మవారి కథలు మరికొంతమందికి చేరడం కోసం ఛానల్ని లైక్ చేయండి. కొత్తగా చూసేవారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని ఆన్ చేసుకోవడం మర్చిపోకండి.